రాజ్ కేసిరెడ్డిని ఏపీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దుబాయ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన రాజ్ కేసిరెడ్డిని ఎయిర్పోర్ట్ దగ్గర కాపు కాచి ఏపీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విజయవాడకు తరలిస్తున్నారు. లిక్కర్ స్కామ్కు సంబంధించి రేపు సిట్ విచారణకు హాజరవుతానని ఇప్పటికే రాజ్ కేసిరెడ్డి చెప్పారు. రేపు మధ్యాహ్నం విచారణకు వస్తున్నట్లుగా సమాచారం ఇచ్చారు రాజ్ కేసిరెడ్డి. ఈ కేసులో ఇప్పటికే 4 సార్లు నోటీసులు ఇచ్చింది సిట్. మరోవైపు కేసిరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ వాయిదా పడింది. కౌంటర్ దాఖలు చేయాలని సిఐడిని ఏపీ హైకోర్టు ఆదేశించింది. వచ్చే వారానికి హైకోర్టు వాయిదా వేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్పై వాదనలకు సమయం పడుతుండటంతో సిట్ విచారణకు హాజరవుతున్నట్లుగా రాజ్ కేసిరెడ్డి తెలిపారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు సిట్ ఆఫీసుకు వస్తానని చెప్పారు. తన తండ్రి ద్వారా సిట్ అధికారులకు సమాచారం అందించినట్లు తెలిపారు కేసిరెడ్డి. ఇప్పటికే ఈ కేసులో విచారణకు సహకరిస్తానని కేసిరెడ్డి ఆడియో రిలీజ్ చేశారు. కేసిరెడ్డి మధ్యాహ్నం ఆడియో రిలీజ్ చేయగా సాయంత్రం హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏపీ సిట్ అధికారులకు చిక్కారు. దుబాయ్ నుంచి ఆయన హైదరాబాద్కు వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే తాను రేపు విచారణకు వస్తానని చెప్పినా అధికారులు వినలేదని తెలుస్తోంది. మీపై నమ్మకం లేదంటూ తనని అతని మాటలు వినకుండా అదుపులోకి తీసుకున్నారు. విజయవాడకు తరలిస్తున్నారు.